Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతూ ఉన్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. తప్పకుండా చక్కని చిట్కా అందిస్తాం. మీ సమస్య తీవ్రమైంది అయితే డాక్టర్ గారి కాంటాక్ట్ నెంబర్ 8328561975 లేదా 9703774744 కాల్ చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలని, సూచనల్ని కూడా మీరు పొందవచ్చును. మీరు కనుక మా ఛానల్ని మొదటిసారి విజిట్ చేసినట్టయితే సబ్స్క్రైబ్ బటన్ నొక్కడం ద్వారా మా యొక్క లేటెస్ట్ వీడియోస్ని మీరు ఎప్పటికప్పుడు వాచ్ చేస్తూ ఉండవచ్చు. మాకు సంబంధించిన మరిన్ని వివరాలు తెలుసుకోవడానికి డిస్క్రిప్షన్లో ఉన్న లింకుని క్లిక్ చేయగలరు. సో ఫ్రెండ్స్, ఈరోజు మనం చాలామంది స్త్రీలు గర్భదోష వ్యాధులకు గురవుతూ ఉంటారు. అంటే తెల్లబట్ట, లేదంటే ఎర్రబట్ట, లేదంటే పీసీఓడి లాంటి అనేక సమస్యలకు గురవుతూ ఉంటారు. దీనివల్ల వారికి సంతానం కలగడం అనేది కష్టమవుతుంది. అయితే ముఖ్యంగా స్త్రీలకు ముఖ్యంగా వచ్చే వ్యాధులలో తెల్లబట్ట ఒకటి, అంటే వైట్ డిశ్చార్జ్ ఎక్కువగా అవుతూ ఉండడం, లేదంటే ఎర్రబట్ట, లేదంటే పీసీఓడి అంటే గర్భాశయాల్లో వచ్చేటువంటి నీటి బుడగలు. ఈ ప్రాబ్లమ్స్ ఎక్కువగా ఉండడం వల్ల ఏమవుతుందంటే పిండం అనేది నిలబడగా కొంతమందికి మధ్యలోనే బ్లీడింగ్ అయిపోవడం, కొంతమందికి పూర్తిగా పిల్లలు పుట్టకపోవడం, ఇలాంటి అనేక సమస్యలకు గురవుతూ ఉంటారు. అయితే ఈ సమస్యలన్నిటికీ కూడా ఏ రకమైనటువంటి గర్భదోషానికైనా సరే తగ్గించి పిల్లలు పుట్టేటువంటి ఒక అద్భుతమైన చిట్కా ఉంది. ఆ చిట్కా ఏంటి అనేది ఈరోజు మనం తెలుసుకుందాం. సో ఫ్రెండ్స్, ఆ చిట్కా ఏంటి అంటే రావి చెట్టు యొక్క పండ్లు. కొన్ని రావి చెట్టు యొక్క పండ్లను తీసుకొని వచ్చి శుభ్రంగా కడిగి మంచిగా ఆరబెట్టి ఎండాలి. బాగా ఎండిన తర్వాత వీటిని దంచి పొడిలాగా చేసుకోవాలి. ఇలా తయారు చేసుకున్న పొడిని మనం నిల్వ చేసి ఏదైనా జార్లో కానీ దేంట్లోనే భద్రపరచుకోవాలి. ఇదే మనకు కావాల్సినటువంటి ఔషధం. లేదా కొంతమందికి ఈ రావి చెట్టు పండ్లు దొరకడం కానివ్వండి, లేకపోతే వాటిని ఎండబెట్టి దంచి వాటిని పొడి చేయడానికి ఎక్కువ సమయం పడుతుంది అనుకున్నట్లయితే కనుక మనకు మార్కెట్లోనే రావి పండ్ల యొక్క చూర్ణం అనేది లభించడం జరుగుతుంది. అనేక రకాలైన కంపెనీలు కూడా వీటిని ప్రొడ్యూస్ చేస్తున్నాయి. ప్రముఖ ఆయుర్వేదిక్ షాపులలో కానివ్వండి, లేకపోతే ఆన్లైన్ ద్వారా కూడా వీటిని పర్చేస్ చేసే అవకాశం ఉంది. ఈ పౌడర్ని ఎలాగైనా సరే మీరు సొంతగా తయారు చేసుకున్నా పర్వాలేదు, లేదా ఆన్లైన్ ద్వారా తెప్పించుకున్నా పర్వాలేదు. దీన్ని తీసుకొని వచ్చి ప్రతిరోజు మనం చేయవలసిందల్లా ఏంటి అంటే ప్రతిరోజు దీన్ని ఒక చెంచాడు పౌడర్ తీసుకోండి. ఈ చెంచాడు పౌడర్కి ఒక గ్లాసు గోరువెచ్చని పాలలో కలుపుకొని దీనికి సరిపడా చక్కెర కలుపుకొని ప్రతిరోజు ఉదయం పరికడుపున, అదేవిధంగా రాత్రి పడుకునే ముందు 2 పూటలా తాగి పడుకోవాలి. సో మళ్ళీ ఒకసారి క్లియర్గా చెప్తాను. రావి చెట్టు పండ్ల యొక్క చూర్ణాన్ని తీసుకొని ఒక చెంచాడు తీసుకొని దాన్ని గోరువెచ్చని పాలలో కలుపుకొని దాంతోపాటుగా ఒక సరిపడినంత 1 లేదా 1.5 చెంచాడు చక్కెర, లేకపోతే కండ చక్కెర అయినా పర్వాలేదు, తీసుకొని బాగా కలిపి ఉదయం పరికడుపున, అదేవిధంగా రాత్రి పడుకునే ముందు అన్నం తిన్న తర్వాత ఇలా 2 పూటలా కనుక స్త్రీలు తాగుతూ ఉన్నట్లయితే కేవలం 30 నుంచి 45 రోజుల్లోనే అన్ని రకాల అంటే మీకు ఏ ప్రాబ్లంతో బాధపడుతున్నా సరే అన్ని రకాల గర్భదోషాలను పూర్తిగా నివారించి సంతానం కలిగేటటువంటి అవకాశాలని మెరుగుపరిచే అవకాశం కూడా ఉంది. సో ఈ చిట్కాను ఫాలో అవుతున్నప్పుడు స్త్రీలు కొంత పథ్యం చేయాల్సి ఉంటుంది. అంటే పులుపు పదార్థాలు కానివ్వండి, లేదా వేడి పదార్థాలు కానివ్వండి, junk food, oil foods, fast foods, అదేవిధంగా వంకాయ, ఆలుగడ్డ ఇలాంటి ఫ్రూట్స్ ఏవి కూడా తీసుకోవద్దు. మంచి చక్కటి కూరగాయలు, ఆకుకూరలు తీసుకుంటూ ఫ్రూట్స్ కనుక తీసుకున్నట్లయితే మరింత అవకాశం ఎక్కువగా పెరిగే అవకాశం కూడా ఉంది. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనల్ని నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. Thank you.